సూర్యాపేట జిల్లా కలెక్టరేట్లోజిల్లా విద్యాశాఖ అధికారి అశోక్ కుమార్ జర్నలిస్టుపై దురుసు ప్రవర్తన మానుకోవాలి. ప్రైవేట్ పాఠశాలలో పేద విద్యార్థుల ద్వారా అధిక ఫీజులు వసూలు చేస్తున్న స్కూళ్లపై చర్యలు తీసుకోవాలి. జర్నలిస్టులు సమాచారం కోసం కార్యాలయానికి వస్తే సమాచారం దాటివేయడమే కాకుండా దురుసు ప్రవర్తన ఏంటి? థాయిలాండ్ పర్యటించిన ఉపాధ్యాయులను వెనకేసుకోవడం వెనుక ఆంతర్యం ఏమిటి?
విదేశీ పర్యటనకు వెళ్ళినటువంటి టీచర్ల మీద చర్యలు తీసుకోవాలని కొంచెం వార్త ప్రచురించడం జరిగింది. ఆ వార్తకు సంబంధించిన వివరణను అప్డేట్ కోసము ఆ విలేకరులు డిఈఓ గారిని కలిసినప్పుడు ఆయన ఒక అక్కడ సంబంధిత విలేకరులని దుర్భాషలు ఆడుతూ మీరు మా ఛాంబర్ నుంచి మా ఆఫీస్ నుంచి బయటికి వెళ్ళిపోవాలని చెప్పి చాలా అవమానకరంగా మాట్లాడడం జరిగింది. మీ శాఖలో మంచి రాయటం అంటే మాతోని కాదు, చెడు రాయటం కూడా చెడు జరిగినా అది ప్రజలకు హాని జరిగే విధంగా ఉన్నట్టయితే దాన్ని వెలికి తీస్తానికే మీ పాత్రికేయ వృత్తిని కొనసాగిస్తున్నాం తప్పించి మాకు మంచి రాయాలి, చెడు జరిగితే మీరు రాయొద్దు, రాసినట్టయితే మేము సహించము, మిమ్మల్ని ఏ విధంగానైనా కానీ మీ మీద భయపెడతాము, మిమ్మల్ని చర్యలు తీసుకుంటాం అనే విధంగా మన సూర్యాపేట జిల్లాలో కొంతమంది అధికారుల తీరు ఉన్నది. కాబట్టి ఈరోజు మేము సంబంధిత జిల్లా విద్యాశాఖ అధికారి ఏదైతే విలేకరుల పట్ల దురుసుగా ప్రవర్తించాడో ఆయన అశోక్ విద్యాధికారి అశోక్ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఇప్పుడే కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారిని కూడా మేము కోరుతున్నాము. చాలామంది అధికారులు పాత్రికేయులకు సంబంధించిన సమాచారాన్ని ఇవ్వకుండా ఎగవేస్తున్నారు. వాళ్ళు పాత్రికేయులకు సంబంధించి పత్రికల్లోకి రావద్దు, అవినీతి అక్రమాలు బయటపడొద్దనే ఉద్దేశంతో ఉంటారు. కాబట్టి మీరు కూడా మీ యొక్క సంబంధిత అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. ఏదైతే విలేకరులు కోరిన సమాచారం ఇచ్చితేనే మంచి అయినా చెడైనా ప్రజలకు తెలుస్తుంది, జిల్లా మీ మీ హయాంలో సమగ్ర అభివృద్ధిలో ముందుకు పోతుందని చెప్పి మేము కలెక్టర్ గారిని కోరుతున్నాము. అదేవిధంగా జిల్లా విద్యాశాఖ అధికారి అయిన గతంలో చాలా రకాలుగా ఆయన మీద అవినీతి ఆరోపణలు వస్తున్నాయి. వాటి మీద మీకు ఏదైనా తప్పుడు వార్తలు రాశారనుకుంటే మీరు న్యాయపరంగా ముందుకు వెళ్ళొచ్చు. మీరు మీకు లీగల్గా మీరు ఏ విధమైన యాక్షన్ తీసుకోవడానికైనా కానీ పత్రికల తరపున సిద్ధంగా ఉంటారు. అంతేగాని మీరు మీ జాగీర్ అయినట్టు కలెక్టరేట్లో మీ కార్యాలయం మీ జాగీరు, ఎవరూ రావద్దంటానికి వీల్లేదు. అది ప్రజలది కాబట్టి ప్రతి ఒక్క సామాన్య ప్రజానికం కానీ విలేకరి కానీ ఎవరైనా నీ పత్రికల్లోకి వచ్చి సమాచారం అడుగుతారు. ఇయ్యటం ఇయ్యకపోవడం అనేది మీ విచక్షణ అధికారం, కానీ రావద్దనటం మాత్రం ఇది తగదు. ఇది ఇంకోసారి ఇలాంటి చర్యలు జరగకుండా నీకు నీకు అంత తీసుకోవాలంటే నేను ఒకటే చెప్తున్నా, ఒక్కొక్క ప్రైవేటు పాఠశాల విద్యార్థుల నుంచి పదవ తరగతి విద్యార్థుల నుంచి రెండు వేల రూపాయల పరీక్ష ఫీజు వసూలు చేస్తున్నారు. నీకు చేతనైతే దాని మీద చర్యలు తీసుకో, నీకు కావాలంటే ప్రూఫ్స్తో సహా ఇస్తానికి మేమందరం కూడా పాత్రికేయులంతా సిద్ధంగా ఉన్నాం. ఇలాంటి అవినీతి అక్రమాలని నువ్వు ప్రోత్సహించుకుంటూ నీ సమాచారం ఇవ్వనంటే మాత్రం సహించేది లేదు. ఇంకొకసారి మాత్రం పాత్రికేయుల పట్ల దురుసుగా ప్రవర్తిస్తే మేము ఎంత స్థాయికైనా కానీ ఉద్యమం చేస్తానికి వెనకాడమని చెప్పి మేము ఈ సందర్భంగా జిల్లా పాత్రికేయులందరి తరఫున మేము తెలియజేస్తున్నాం.
విద్యాధికారి అశోక్ గారు ఈరోజు పాత్రికేయుల పట్ల అనుసరించిన తీరు సరైనది కాదని చెప్పి మేము అభిప్రాయపడుతూ ఉన్నాం. పత్రికలు ప్రపంచానికి వాస్తవాలను తెలియజేయడంలో భాగంగా మీ కార్యాలయంలో, మీ శాఖలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు విధులకు డుమ్మా కొట్టి విదేశీయ పర్యటన పోయిర్రు, ఉన్నతాధికారుల అనుమతి లేకుండా పోయిర్రు అనే విషయంలో వివరణ కోరేందుకు ప్రయత్నిస్తే రెండు మూడు రోజుల పాటు మీరు కాలయాపన చేసి ముగ్గురు ఉప ముగ్గురు ఉపాధ్యాయులు విదేశాలకు వెళ్ళినట్టు ప్రాథమికంగా నిర్ధారణ అవుతున్న క్రమంలో.